మేడారం సమ్మక్క సారలమ్మ మెగా జాతరలో పాల్గొనడం తమకు సంతోషంగా ఉందని అన్నారు పలువురు భక్తులు. ఇక ఆర్పీ సెవెన్ టీవీ ఛానల్తో తమ భక్తి భావాన్ని వెలిబుచ్చారు. ఇక అమ్మవార్ల దర్శన అనంతరం తెలంగాణ బ్యూరో చీఫ్ సౌడమల్ల సన్ని అడ్వైడర్తో ముఖాముఖి అయ్యారు. ఇక తమ ఇష్టదైవాలుగా సమ్మక్క సారలమ్మను కొలుస్తామని చెప్పారు.
మంచిగా కావాలి. మంచిగా చేసినా కూడా మాకు జ్వరాలు, ఇవి అవి రోగాలు ఇవన్నీ వస్తాయి. తల్లి మంచిగా సహాయకారం చేయాలి, మాకు మంచిగా ఉండాలి. మేము మంచిగా కోరుకున్నట్టు అన్ని మంచిగా రావాలి. మా కొడుకులకు పెళ్లి కావాలి. మంచిగా మంచి మంచి కొడుకులు ఉన్నారు. మాకు ఏం సంబంధం వస్తలేదు, ఏం లేదు. మంచిగా రావాలి, అన్ని కోరుకుంటున్నాం తల్లి. తల్లి ఎక్కడ ఏం లేదు, మాకు ఏం దారి చూపెడతలేదు. ఇన్ని చేసినా కూడా మాకు ఏం ఫలితం ఇస్తలేదు.
లక్ష్మి తప్పిపోయారు. మరి తమ్ముడు రఘు ఎక్కడ ఉన్నా అమ్మవారి ఆలయం గేటు దగ్గర మిస్సింగ్ పాయింట్ ఉంది. ఆ పాయింట్ దగ్గరకు వచ్చి తీసుకెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాం.
మాట్లాడు. పేరేం పేరు? మీ పేరమ్మా? మీ పేరు? ఉంటారా మరి? మొత్తం అయిపోయిందా? ఉంటారా?